హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ముందుగా రాకీ పండుగ శుభాకాంక్షలు. ఇది వచ్చేసి మండే రోజు రాకీ పండుగ రోజు చేసిన వ్లాగ్. ఇంకా పండగలంటే చెప్పక్కర్లేదు. మనకు శ్రావణ మాసం అంటేనే పండగలు. ప్రతిరోజు పండగ వాతావరణమే ఉంటుంది కదా ఇంట్లో. ఒక దాని తర్వాత ఒకటి, ఇంకా నెక్స్ట్ కృష్ణాష్టమి, ఇవన్నీ పండుగలు ఫ్రీక్వెంట్‌గా వస్తూనే ఉంటాయి. ఇంకా మార్నింగ్ లేసేసి ముందంతా క్లీన్ చేసుకున్నాను. ఇవాళ మేడు కూడా రాలేదు. అందరికీ పండుగే కదా! ముందు రోజే చెప్పేసిందనమాట. నేను రానమ్మా, మా ఆడపడుచులు కూడా వస్తారు ఇంటికంటే, సర్లే అనేసి ఇంకా నేనే ఎర్లీ మార్నింగ్ లేసి వర్క్ అంతా చేసుకున్నాను. నాకు ముగ్గులు ఎక్కువగా రావు. వచ్చిన ముగ్గులనే మార్చి మార్చి వేస్తూ ఉంటాను. ఎక్కువగా ప్రాక్టీస్ కూడా చేయను నేను. ఇక ఇలాగా వచ్చిన ముగ్గులనే రెండింటి సింపుల్‌గా తులసి కోట ముందు ఒకటి, ఇంకా అటు ముందు తూర్పు వైపు గుమ్మం వైపు వచ్చేసి ఒక 7 చుక్కల ముగ్గు, మెలికల ముగ్గునైతే వేసుకున్నాను. వేసుకొని చిన్న ముగ్గైనా సరే కొంచెం పసుపు కుంకుమ వేసుకునేసరికి చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ మా ఆడపడుచు కూడా వస్తుంటారు ఈరోజు మా హస్బెండ్‌కి రాఖీ కట్టడానికి. అందుకే తను వచ్చేసరికి ఇంకా నా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసి పెట్టుకుంటున్నాను. మాకు బ్రదర్స్ లేరు. మేము ముగ్గురం ఆడపిల్లలమే. కజిన్స్ ఉన్నా కూడా ఇంకా వెళ్ళడానికైతే వీలవ్వదు. కొంచెం లాంగ్‌లో సెటిల్ అయి ఉన్నారు వాళ్ళు. మీలో కూడా చాలామందే ఉంటారు కదా మాలాగా బ్రదర్స్ లేకుండా. ఎవరైనా రాఖీ పండుగ రోజు ఫీల్ అవుతూ ఉంటారా మాకు బ్రదర్స్ లేరే అని? మేమైతే ఎప్పుడూ పెద్దగా ఫీల్ అవ్వలేదండి. ఎందుకంటే దేవుడిచ్చిన సిబ్లింగ్స్ మనకి. అక్క చెల్లెలైతే ఏమి, అన్నదమ్ములైతే ఏమి, మనము ప్రేమగా ఉండడానికి ఎవరైతే ఏంటండి. వరలక్ష్మి వ్రతం నుండి కొంచెం వర్క్ అనేది ఎక్కువగానే అవుతుంది. ఇంకా నెక్స్ట్ డే కూడా మనం కొంచెం నీట్‌గా సర్దుకునే వర్క్స్ ఉంటాయి కదా! కొంచెం దీపాలు ఎక్కువగా పెట్టుకుంటాము. మళ్ళీ ఎక్కడివక్కడ నీట్‌గా సర్దేసుకోవడం లాంటి వర్క్స్ అయితే అలాగే కొన్ని కొన్ని పెండింగ్ పడిపోయి ఉన్నాయి. ఇంకా ఈరోజైతే మార్నింగ్ ఇంకా మా ఆడపడుచుతో మాట్లాడుకుంటూ అవన్నీ సర్దేసుకుంటున్నాను నేను. కలశం చెంబునొచ్చేసి మనము కలశం చెంబులో వాటర్ వేసుకుంటాం కదా! వాటిని ఎక్కడ పడితే అక్కడ పారవేయకూడదు. మీకు అందరికీ తెలిసే ఉంటుందనుకోండి. చెట్టు మొదటన ఈ విధంగా కలశం చెంబులోని వాటర్‌ను వేసుకొని, ఇంకా పైన ఉన్న టెంకాయనొచ్చేసి నేను దేవుడి దగ్గర కొడతానండి. మరి మీరేం చేస్తారు? మీరేం చేస్తారనేది కూడా నాకు కొంచెం షేర్ చేయండి. నేనైతే దేవుడి దగ్గర కొట్టేసి ఏదైనా తీపి పదార్థాలు అలాగా ప్రిపేర్ చేస్తుంటాను. ఎక్కువగా కొబ్బరి లడ్డు ఇష్టం మాకు. బెల్లం పాకంతో కొబ్బరి లడ్డూలు అయితే చేస్తూ ఉంటాను. ఈ విధంగా సింపుల్‌గా పూజ చేసుకొని టెంకాయలను దేవుడి దగ్గర కొట్టుకొని మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కరించుకున్నాను. తల్లి, ప్రతి ఏటా ఈ విధంగా కలశం పెట్టుకొని నీ పూజ చేసుకునే భాగ్యాన్ని కల్పించు తల్లి అని. అమ్మవారికి మెడలో వేసిన మాలని ఏదైనా చెట్టు పైన కానీ, లేదంటే ఈ విధంగా గుమ్మానికి కానీ, మనం ఇంట్లో వెహికల్స్ కానీ కట్టుకోవచ్చు. అంటే ఎక్కడ పడితే అక్కడైతే వేయకూడదు అమ్మవారి మాలను కూడా. అమ్మవారి దగ్గర పెట్టుకున్న పసుపు గౌరమ్మను కూడా మనం స్నానం చేసి వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా రాసుకోవాలి. నేనైతే అలాగే రాసుకుంటాను. ఇంకా పసుపు గౌరమ్మను వాటర్‌తో కాకుండా నూనెతో చేస్తూ ఉంటాం మేము. కేదారేశ్వర వ్రతం ఉంది మాకు. తెల్లవారి గంగా గౌరీదేవిని నోముకున్నప్పుడు నీళ్ళతో కాకుండా నూనెను వేసి చేస్తూ ఉంటాము గౌరమ్మని. అమ్మవారి దగ్గర చేసుకున్న డెకరేషన్ ఐటెమ్స్ కానివ్వండి, ప్రమిదలు కానివ్వండి, ఎక్కువేసి పెట్టుకుంటాం కదా! వాటన్నింటినీ క్లీన్ చేసుకున్నాను ఈరోజు ఉదయాన్నే లేసి. ఇంకా ఇవైతే పెద్ద మెమొరీ నాకు. లాస్ట్ ఇయర్ నేను ఆగస్ట్‌లో నేను యూఎస్‌లోనే ఉన్నాను మా పిల్లల దగ్గర. అక్కడే వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకున్నాను. ఇవి వచ్చేసి వాల్మార్ట్‌కెళ్ళాము. అక్కడ చాలా బాగా నచ్చాయి నాకివి. చూసి కొంచెం డెకరేషన్ పర్పస్ బాగున్నాయి కదా అనేసి తీసుకున్నాను. బాబు గిఫ్ట్‌గా ఇచ్చాడు. అక్కడి కాస్ట్‌లో $14 అలాగా పడింది. అలాగే ఇండియాకి తెచ్చేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో సిల్వర్ ఐటెమ్స్ అన్నీ. నేను స్పెషల్‌గా అంటూ ఏమి యూజ్ చేయనండి. అప్పుడప్పుడు కొంచెం లిక్విడ్ వేసి క్లీన్ చేసినా కూడా చాలా నీట్‌గా అయిపోతుంటాయి. ఇంకా చాలా రోజు మనకు ఓపిక లేకుండా అలా పక్కకు పెట్టేస్తే గనక ఆయిల్ ఉండి ఉంటుంది కదా! చాలా జిడ్డుగా అయిపోతుంటాయి. అందుకే నేను వెంటనే క్లీన్ చేసుకుంటూ ఉంటాను 1 ఆర్ 2 డేస్‌లో. అంటే ఎక్కువ దీపాలు పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా స్పెషల్ పూజలప్పుడు ఇంకా వాటిని నీట్‌గా తుడిచేసుకొని మనకు వెట్ అనేది అసలు ఉండకూడదు. లేకుండా మంచిగా క్లీన్ చేసుకొని ఒక కవర్‌లో పెట్టుకొని ఆ తర్వాత కబోర్డ్‌లో పెట్టేసుకుంటాను. ఎక్కువగా రోజు 2 ఇత్తడి ప్రమిదలు మాత్రమే వాడుతుంటాను నిత్య పూజలో. మాడపడుచుతో ఊళ్ళో ఉన్న కబుర్లన్నీ ముచ్చటించుకుంటూ ఈ విధంగా అన్నీ సర్దేసుకున్నాను. ఆ తర్వాత మా వారు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాక ఇంకా మాడపడుచు రాఖీ కట్టారు. మాడపడుచు చెప్తున్నారనమాట, ఆ హారతి లోపల పెట్టకు, మంగళహారతి ప్రిపేర్ చేయమని. ఇంకా నేను మర్చిపోయి అలాగే పెట్టేసుకుంటున్నాను. రాఖీ కడుతూ ఉంటే కొన్ని క్లిప్స్ వీడియోస్ అలాగే కొన్ని ఫొటోస్ కూడా తీశాను. బ్రేక్‌ఫాస్ట్‌కి చాలా సింపుల్‌గా ఈ విధంగా ఉప్మాను ప్రిపేర్ చేశాను. ఇంకా శ్రావణ మాసం మండే లంచ్ కూడా నాన్ వెజ్ ఏమీ తీసుకోరు. ముందు రోజు షాపింగ్ వెళ్తే గనక చాలా రద్దీగా రోడ్లన్నీ చాలా బిజీగా షాపింగ్ మాల్స్ అన్నీ కిటకిటలాడిపోతూ ఉన్నాయన్నమాట. ఇసుక వేస్తే రాలనంత జనం. ఎందుకంటే తెల్లవారితే ఫెస్టివల్ కదా!
వీడియోస్‌కి నేను యూట్యూబ్‌లో వాయిస్ ఓవర్ మామూలుగా ఇస్తుంటాను నార్మల్‌గా. చాలా రోజులుగా అనుకుంటున్నాను ఈ విధంగా ఒక మైక్ బుక్ చేసుకోవాలని. ఇంకా పిల్లలే చూసి బుక్ చేశారు. ఇప్పటికి వచ్చిందనమాట. చాలా బాగుంది. ఇంకా అంత క్రితము ఇప్పుడు చూసుకుంటే చాలా చేంజ్ వచ్చింది వాయిస్‌లో. నాకే చాలా బాగా అనిపించింది. ఇంకా 2 మైక్స్ ఇచ్చారు మనము యూజ్ చేయడానికి. ఇంకొకటి వచ్చేసి మనం మొబైల్‌కి అటాచ్ చేయాలి పిన్. మొబైల్‌కి అటాచ్ చేసే పిన్‌కి మనం ఛార్జింగ్ పెట్టక్కర్లేదు, కానీ ఈ మైక్‌లకు మాత్రం తప్పకుండా ఛార్జింగ్ పెట్టుకోవాలి. మనం మొబైల్స్ ఛార్జింగ్ పెట్టుకున్నట్టుగానే. ఇలాంటి ఎలక్ట్రిక్ ఐటెమ్స్ ఏమైనా ఉంటే గనక పిల్లలే బుక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు బాగా సెర్చ్ చేస్తారు కదా! ఇవి వాళ్ళకైతే చాలా ఐడియా ఉంటుంది. మనకి ఇవన్నీ పెద్దగా ఐడియా ఉండవు గనక వాళ్ళే చూసి బుక్ చేస్తూ ఉంటారు. ఇంట్లో ఎలాంటి ఎలక్ట్రిక్ ఐటమ్ అయినా సరే. ఇంకా మా చిన్న అబ్బాయికైతే చాలా ఇంట్రెస్ట్ ఇలాంటివన్నీ. వాడే చూసి బుక్ చేశాడనమాట ఇది. చెప్పాను కదా! కుకింగ్ అంటే పెద్ద స్పెషల్‌గా ఏమీ లేదు. మండే శ్రావణ మాసం గనుక ఏమీ తిననని చెప్పారు తను, మా ఆడపడుచు కూడా. మా ఇంట్లో కూడా మా హస్బెండ్ ఏం తినరు మండే నాన్ వెజ్ ఎప్పుడు. ఇంకా సింపుల్‌గానే ఈ విధంగా పప్పుచారు అనేది ప్రిపేర్ చేస్తున్నాను. పప్పుచారును 2 రకాలుగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను ఎప్పుడైనా. ఒకటేమో పచ్చిమిర్చి వేసి, ఇంకా రెండోది వచ్చేసి ఎండుమిర్చి వేసి. ఈరోజైతే ఎండుమిర్చి వేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఎండుమిర్చితో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మా నాయనమ్మ చిన్నప్పుడు ఎక్కువగా ఎండుమిర్చి వేసి పప్పుచారు చేసేది. చాలా టేస్ట్‌గా ఉండేది. చాలా ఇష్టంగా తినేవాళ్ళం మేము. నేను కూడా అప్పుడప్పుడు అలాగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంట్లో పచ్చిమిర్చి ఉన్నా సరే ఎండుమిర్చితోనే ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒక డిఫరెంట్ టేస్ట్ అనేది అయితే వస్తుంది మనకి. పప్పుచారు చేసి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ బీరకాయ కర్రీ చేద్దామని చేస్తున్నాను. బీరకాయలు అయితే చాలా లేతగా చాలా బాగున్నాయి. హాఫ్ బీరకాయ కర్రీ, హాఫ్ బీరకాయ చట్నీ ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇంకా వద్దులే అనేసి మళ్ళీ ఒక బీరకాయ కర్రీనే చేశాను. ఈ వర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యేప్పటికీ నాకు మార్నింగ్ 10 o'clock అయింది. పిల్లలిద్దరూ కాల్ చేశారు, ఏం చేస్తున్నావు మమ్మీ అంటూ. వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఈ విధంగా బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. వాళ్ళ కజిన్స్ పంపించారంట అక్కడ రాఖీకి, కట్టుకున్నాము అని చెప్తున్నారు వాళ్ళు. మాకు ఇద్దరు అబ్బాయిలే, ఆడపిల్లలు లేరు. అయినా కానీ కజిన్స్‌తో చాలా ప్రేమగా ఉంటారు. వాళ్ళ కజిన్సే ఎవ్రీ ఇయర్ రాఖీ పంపిస్తూ ఉంటారు. అలాగా కబుర్లలో పడిపోయాము. ఇంకా ఈవినింగ్ చూసేసరికి 4 o'clock అయింది. ఒకటే బోర్న వర్షం, చాలా వర్షం అయితే ఎక్కువగానే ఉంది. కొంచెం లైట్‌గా తగ్గిన తర్వాత ఇంకా తను వెళ్తా అన్నారు. ఈవినింగ్ స్నాక్స్ కింద లైట్‌గా పాప్కార్న్ అనేది ప్రిపేర్ చేశాను. బ్రదర్స్ ఉన్న వాళ్ళంతా రాఖీ కట్టారని, రాఖీ పండుగను చాలా బాగా జరుపుకున్నారని అనుకుంటూ ఇవాళకి ఇంతేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.